నివసిస్తున్న భూమి కంటే సముద్రం విశాలమైంది. ఈ ధరణిపై నివసించే ప్రాణులన్నీ ప్రత్యక్షంగా, పరోక్షంగా సముద్రంపై ఆధారపడి జీవిస్తున్నాయి. కడలి బాగుంటేనే జీవరాశులన్నీ బాగుంటాయి. కానీ మనుషుల స్వార్థం సముద్రాలకు తీరని నష్టం కలిగిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. నేడు ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. మనం నివసించే ఈ భూగ్రహంపై భూమి కేవలం 29% మాత్రమే ఉండగా మిగిలినదంతా సముద్రం నీరే. ఈ గ్రహంలోని జీవులన్నీ ప్రత్యక్షంగా, పరోక్షంగా సముద్రాలపైనే ఆధారపడి జీవిస్తున్నాయి. కానీ అటువంటి సముద్రాలన్నీ చెత్తా చెదారంతో నిండిపోతున్నాయి. విచ్చలవిడిగా వ్యర్థాలను తీసుకొచ్చి కడలి నీటిలో పడేస్తున్నారు మానవులు. దీంతో కాలుష్య కోరల్లో చిక్కుకొని సముద్ర జీవులు కూడా అంతరించిపోతున్నాయి. సాగరం బాగుంటేనే సకల జీవరాశులు బాగుంటాయనే విషయాన్ని చాలా వరకు విస్మరిస్తున్నారు. సముద్రాలను కలుషితం చేస్తూ సర్వనాశనం చేస్తున్నారు. చాలా దేశాలు వ్యర్థాలను నౌకల్లో తరలించి సముద్రాల్లో పడేస్తున్నాయి. ఇలా రోజు వేల టన్నుల చెత్త సముద్రాల్లో కలుస్తోంది. అందులో ఎక్కువ భాగం ప్లాస్టికే ఉంటోంది. భూమిలో కరగని ఈ కాలుష్య కారకం సముద్రాల్లోని చేపలు, ఇతర జీవుల్ని చంపేస్తోంది. ఆ కాలుష్యపు నీటిలో అరుదైన జీవజాతులు కూడా అంతరించిపోతున్నాయి. సముద్ర మొక్కలు నశించిపోతున్నాయి. మానవాళికి సముద్రాల ఆవశ్యకతను తెలియజెప్పేందుకు ఏటా జూలై 8వ తేదీన ప్రపంచ మహాసముద్రాల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. బ్రెజిల్లోని రియో డిజనీరో నగరంలో 1992లో జరిగిన ఐక్యరాజ్యసమితి సదస్సులో సముద్రాలపై అవగాహన పెంచాలని నిర్ణయించారు. మహాసముద్రాలు మన జీవితాల్లో కీలక పాత్ర పోషిస్తాయని, వాటిని రక్షించడంలో ప్రజలకు సహాయపడే మార్గాల గురించి అవగాహన పెంచడానికి ఓ రోజును పాటించాలని సూచించారు. చివరకు ఐక్యరాజ్యసమితి 2008 జూన్ 8న తొలిసారి ప్రపంచ సముద్ర దినోత్సవాన్ని నిర్వహించింది. అవాకెన్ న్యూ డెప్త్స్ అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ప్రపంచ మహాసముద్రాల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సముద్రాల ద్వారా ఎన్నో రకాల ప్రయోజనాలు పొందుతున్నారు మానవులు. ఐక్యరాజ్యసమితి నివేదికల ప్రకారం ప్రపంచంలోని 1 బిలియన్ కంటే ఎక్కువ మందికి సముద్రం నుంచి వివిధ రూపాల్లో ప్రోటీన్ లభిస్తోంది. సముద్ర ఆధారిత పరిశ్రమల ద్వారా ఎంతో మందికి ఉపాధి కలుగుతోంది. 50% ఆక్సిజన్ సముద్రం నుంచే ఉత్పత్తి అవుతోంది. భూమిపై విడుదలయ్యే 30% కార్బన్ డయాక్సైడ్ను సముద్రాలు గ్రహిస్తాయి. ఫలితంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల కలిగే ప్రభావాలను తగ్గిస్తాయి. మహాసముద్రాలు కేవలం నీటి వనరులే కాదని, అవి మనకు జీవనాధారమని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని మర్చిపోకూడదు. Bureau report, Doordarshan.